మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. విష్ణు పారాయణులతో దేవాలయాలు మారుమోగుతాయి. కాలభైరవుడు, కార్తీకేయుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే. శ్రీకృష్ణ తత్వానికి ప్రతీకగా నిలిచేది ఈ మాసమే. ఈ మాసంలో లక్ష్మీదేవిని, నారాయణుడిని తులసితో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతాయి. ఇంతకీ ఇది ఏ మాసం? ఇది margasira masam. మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైన మాసం. మాసాలలో మార్గశిరాన్ని నేనే అని విష్ణుమూర్తి స్వయంగా చెప్పుకునే మాసం. సూర్యుడు ఏడాదిలో ప్రతీ నెల ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సౌరమాసం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ నెలను ఆ రాశి పేరుతో పిలుస్తారు. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించి మళ్ళీ మకర రాశిలోకి వెళ్లే వరకు ఉన్న సమయమే ధనుర్మాసం. దక్షిణాయనం దేవతలకు రాత్రి ఉత్తరాయణం, పగలు ఉత్తరాయణం ముందు వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రహ్మీ సమయం. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఈ మాసం రోజులు పఠిస్తారు. ముఖ్యంగా కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైని పఠిస్తారు. శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి. మార్గశిరం అంటే మార్గాల్లో శ్రేష్టమైనది. మార్గం అనగా జ్ఞానయోగం, కర్మయోగం, భక్తియోగం. మార్గశిర మాసంలో సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించి మకర రాశిలో సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసాన్ని వైష్ణవులు ఎంతో పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ నెల 16 తేదీ సోమవారం నుంచి జనవరి 13 తేదీ సోమవారం గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది. ఈ నెలలో తిరుమలలో సుప్రభాతం బదులుగా తిరుప్పావై పఠిస్తారంటే ఈ మాసానికి ఎంత పవిత్రత ఉందో తెలుసుకోవచ్చు. ఆగమశాస్త్ర కైంకర్యాలతో స్థానిక ఆచార్య వ్యవహారాలు, సంప్రదాయాలు కలిసిన అంశాల్లో ధనుర్మాసం ఒకటి. ఈ మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరమవుతుంది అని భక్తుల నమ్మకం. పరమ పవిత్రమైన ఈ మాసంలో మరో ప్రత్యేకమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున అన్ని వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశిల వ్రతం ఆచరించినంత ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ధనుర్మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి, ముక్కోటి ఏకాదశి, గీతా జయంతి, హనుమద్ వ్రతం, శ్రీ దత్త జయంతి, భోగి, సంక్రాంతి, గోదాదేవి కళ్యాణం వచ్చే పండుగలు. ఈ మాసంలో వచ్చే బహుళ ఏకాదశి సఫల ఏకాదశి అంటారు. ఈ సఫల ఏకాదశి రోజున ఉపవాసం చేసి జాగరణ చేసిన తరువాత శ్రీ మహావిష్ణువుని పూజిస్తే ముక్తి లభిస్తుంది. అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే 5000 సంవత్సరాల తపస్సు ఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ లేవు. ఈ మాసంలో అన్ని గ్రామాల్లో సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దులు, కొత్త బట్టలు, సాంప్రదాయ దుస్తులు, బంధువుల రాకపోకలు, ఇలా గ్రామాల్లో పండుగ వాతావరణం మిన్నంటుతుంది. ఈ నెల మొత్తం ఇంటి ముందు ఆవు పేడను కలిపిన నీటిని చల్లి బియ్యపు పిండితో అందమైన ముగ్గులు పెట్టి ముగ్గుల మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి పసుపు కుంకుమలతో వివిధ పూలను అలంకరించి గొబ్బిళ్లను ఉంచాలి. ఇలా చేయడం వల్ల కన్యకు మంచి భర్త లభిస్తాడు, వివాహితకు సౌభాగ్యం కలకాలం వర్ధిల్లుతుంది అని నమ్మకం. ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామిని ఆరాధించడం మూలంగా సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. మాసం రోజులు భగవంతుడిని ఆరాధించి పుణ్యఫలాలను పొందండి.